ఫ్రెండ్స్, నేను బాల వికాస్ ఆర్- ఆర్గనైజ్ చేయడం కోసం ముందే వస్తా. అన్న అన్న దాంట్లో ఖచ్చితంగా ఒప్పుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరైనా ఏదైనా సర్వీస్ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆ రిసీవింగ్ కానీ వాళ్ళకి అక్కడ ఏం కావాలి ఆ విభాగానికి కంప్లీట్ సపోర్ట్ ఇచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయడానికి ముందుకు వెళ్తాం. సో సార్ ఇలాగ పలానా డేట్కి ఇలా అన్నప్పుడు అకామిడేషన్ దగ్గర నుంచి బాల వికాస్కి ఏం కావాలి, ఎప్పుడు వచ్చి షెడ్ వేయించుకొని పార్క్కి అన్నీ కట్టి, మేడం ఇది ముందే అయిపోయింది, ఇదిగో ఈసారి పార్క్కి ఇలా ఉంచు అంటే ఒక ఓనర్షిప్ అక్కడ అక్కడ కలిసిపోవడం, ఆ విభాగానికి ఏం కావాలి ఏంటి అనేది అలా అన్నీ నా విభాగం వరకు నేను చూశాను కాబట్టి చెప్పగలుగుతున్నా. ఎంత సార్లో ట్రాన్స్ఫర్మేషన్ అంటే సార్ సభాముఖంగా చెప్పాలి, ఫస్ట్లో సార్ ఏదైనా మాట్లాడితే పించింగ్గా ఉండేదన్నమాట నాకు, ఎందుకు ఈయన ఇలా పొల్లిరిచినట్టు మాట్లాడతారు, చేసేవారు అన్నీ మాట తీరు. అసలు గత ఒక ఐదు సంవత్సరాల నుంచి చూస్తే లాట్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్, సేవలో కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోతే ఎలా మారిపోతారు అనేది సార్ని చూస్తే ఇప్పుడు నాకు అర్థమైపోయింది. అసలు ఎంత ప్రేమతత్వంతో ఫుడ్ దగ్గర కానీ ఇంకొక దగ్గర కానీ ఎవరు ఆర్గనైజర్స్ కానీ వాలంటీర్స్ కానీ ఇబ్బంది పడకూడదు. ఆయన డైనింగ్లో ఎవరినైనా అన్నపూర్ణేశ్వరంలో ఒక మాట అక్కడికి వెళ్ళండి అన్నారంటే ఆర్గనైజ్ చేసేవాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు వచ్చేసరికి ఫుడ్ ఉండాలి అని ఇలా అన్ని విభాగాల్లో అందరి దగ్గర మాటలు పడుతూ సేవ చేసే వాళ్ళకి కానీ రియల్గా ఇక్కడ ఉండి ఆ ధ్యాన మహాయాగానికి అన్నీ అందించారు. ఒక వెయ్యి మంది పనిచేశారు. అంత ప్రశాంతంగా పనిచేసామంటే సార్ అక్కడ అందించిన support. Thank you very much sir. Thank you, thank you, thank you so much.